కట్లు ఇప్పేది, ఆఖరికి బడి తొవ్వ పట్టేది, ఆఖరికి బడి తొవ్వ పట్టేది, ఎట్లున్నవే.
ఇప్పుడు హైదరాబాద్ పోయిండు, దెంకొచ్చిండు, మొదలు ఊళ్ళో ఇల్లు కట్టుకున్నాడు, ఇన్నే ఉంటాడు. అయ్యా.
అందరికి నమస్తే, good morning, welcome back to my channel. నేను నా ఊరు. మామ సైకిల్ కొన్నాడు, ఒకసారి అయితే దీన్ని టెస్ట్ చేద్దాం ఇప్పుడు.
మళ్ళీ పెట్టు.
జాగ్రత్త బాబాయ్.
మా బాబాయ్ రోజు పాలు తీసుకోబోయేటోడు.
మా బాబాయ్ రోజు పాలు తీసుకుపోతాడు మా చెల్లె వాళ్ళకు. రైట్ బాబాయ్, బాబాయ్ రైట్. కాదే వారం వారం వస్తే ఏమైంది? వాళ్ళు అడగరా, వాళ్ళు తిడతారని చెప్పుర్రి. రాలి వారం వారం రాలి, వాళ్ళ చెప్పు, మీ సేటు ఎవరైతున్నారో మీ సేటు చెప్పు, మీ సేటు చెప్పు.
మాది ఏమున్నదన్న, పెద్ద మనుషులు చెప్తే మేము వస్తాం.
ఎవరు ఆయన పేరు? ఎవరు మీ చెప్పేవాళ్ళు?
రంజిత్ రెడ్డి, రంజిత్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, రంజిత్ రెడ్డి వీళ్ళిద్దరు.
రంజితేనా? రంజిత్,
రంజిత్ రెడ్డి పాల్చపల్లి రంజిత్ రెడ్డి లేడా?
రజనీకరా?
ఆయన భాస్కర్ గౌడ్.
వికాస్ అన్న ఇక్కడ ఆగిండు, చూద్దాం, ఫోన్ మాట్లాడతాను కదా ఇలా ఒంటరిగా. వికాస్ ఎడిపోతానమ్మా? అయిపోయిందా పొలం కాడ పని? ఏనా సోను షాప్ నడుతున్నారా?
ఏదో అన్న అట్లా నడుస్తుంది, నడుస్తుంది అట్లా. ఎడిపోతాను
ఓ మా నాన్న ఫోన్ చేసిండ్రా, పోతాను మా నాన్న దగ్గరికి.
అబ్బి కొట్టాలా?
ఏమైంది, మంచి నడిపి షాపు? పొద్దు పొద్దున గిరాకీ బాగానే ఉన్నారు. అమ్మ అమ్మ మా నాన్న ఫోన్ చేసిండు, ఎక్కడన్నారా అని అడిగిండు. ఇక్కడ నాన్న రోడ్డు మీద పోతాడే, మా నాన్న గడ్డిగా పడ్డా, గీద గడ్డ అయితే కోసిండు. రెండు తాళ్ళు పట్టుకొని రారా అన్నాడు. రెండు తాళ్ళు అయితే పట్టుకొని పోతానా మా నాన్న దగ్గరికి. ఎట్లా రావాలా? ఏం లేవు కదా, మొత్తం చెత్తనే ఉన్నది. వీళ్ళు ఏమన్నా తెలియదు, ఏమున్నాయో తెలియదు. ఇలా నన్ను అయితే లెక్క రమ్మంటాడు. చూ చూ మొత్తం కంది చెట్లే ఉన్నాయా, వేసి రావే మొలిచినాయి ఇలా.
మరి ఇంత గడ్డి ఉంటే ఎట్లా? ఇది వడ్ల గడ్డ మొత్తం కోసింది. వడ్లకు గడ్డి మొలుతుంది. ఆ గడ్డి అయితేనే బర్రె మంచిగా తింటుంది, పాలు కూడా ఎక్కువ ఇస్తుంది వడ్ల గడ్డి తింటే. ఈ గడ్డి చొప్ప ఇవన్నీ వేసిన వేస్తే గడ్డి మోపు కట్టేటప్పుడు మంచిగా నీట్గా పేరువాలి, లేకపోతే గడ్డి ఎటు అటు ఊసిపోతుంది. మొన్న నేను కట్టిన ఎటు అటే ఊసిపోతుంది. దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది, పద్ధతి ప్రకారంగా కట్టాలి. ఏ గిది కట్టరాదా అనుకుంటే అది అటే పోతుంది. పోతాను ఆఫీస్కి ఎలా? మా నాన్నకు చేపలు పట్టడం అంటే మస్తు పిచ్చి. చేపలకు పోతాడు. వర్షాకాలం వచ్చిందంటే వర్షాకాలం అయిపోయేదాకా చేపలకే పోతాడు. గాలాలు పట్టుకొని పోతాడు. వర్షం బాగా పడ్డా అనుకో, వాగులు వంకలు పొంగినాయి అనుకో, అప్పుడు వలలు కొనుక్కొస్తాడు, వలలు పట్టుకొని పోతాడు. చేపలు అయితే ఖచ్చితంగా పట్టుకొస్తాడు. పోయిందంటే చేపలు కంపల్సరీ. ఆ రోజు ఇంటికాడ చేపలు కూరనే మాది. మా నాన్న అయితే తినాడు, పులుసు పోసుకొని తింటాడు. ఆ ముక్కలన్నీ నేను మా మమ్మీ ఇంట్లో ఎవరుంటే వాళ్ళు మేము అందరం చంపుతాం. మా నాన్న అయితే అస్సలు తినాడు. Thank you నాన్న చేపలు తెచ్చినందుకు. మా నాన్నకు నాకు అది అస్సలే పడదు. ఈ మధ్యలోనే పడుతుంది. మళ్ళీ ఒక వారం అయితే మళ్ళీ వెళ్ళవుతుంది, మళ్ళీ ఒక వారం మళ్ళీ సెట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. మళ్ళీ వారం మళ్ళీ అవుతుంది. మా నాన్నతో అయితే చేపలు పోయే వీడియో అయితే ఒకటి తీసి పెడతా. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఎట్లయితే గాలాలు పడతారు, ఎట్లా గాలాలు తయారు చేయాలి, ఎట్లయిందని మొత్తం పెడతా. ఓకే, నేనైతే నాకు ఇప్పుడే ఫోన్ వచ్చింది, నేను ఇప్పుడు హన్మకొండకి అయితే పోతానా మా బాబాయ్ని తీసుకొని. మా నాన్న అయితే గడ్డి మోపు ఎత్తుకొని పోతాను. ఇక ఏమైనా ఉంటాయి మరి మెల్ల, నేను కూడా పోవాలి ఇక. మా బాబాయ్ ఫోన్ చేసిండు, అర్జెంట్గా రారా వరంగల్ పోవాలన్నాడు. బాబాయ్ నీ ఇద్దరం అయితే వరంగల్ పోవాలి అర్జెంట్గా. గడ్డి అయితే కోసిన దుడ్డకు పట్టుకొని పోతాను ఇక. నేనైతే రెడీ అయ్యి హన్మకొండ. నీ చెప్పులు గిల్లు ఎక్కడి? నీ చెప్పులు గిల్లు ఎక్కడి? నా చెప్పులు అయితే ఇల్లనే ఉన్నాయి.
మంచి దూరం పెట్టుకుంటే ఎట్లా వెళ్తాయి కాదు
నేను పొడుగులేనా?
నాకన్నా పోయినా.
నా కంఫర్ట్ నాది, నీ కంఫర్ట్ నీది. బాయ్ అన్న. ఈ ఏసీ ఆఫ్ చేయవా? మా నాన్న కొన్నాడు ఈ కారు. మనం అయితే పొట్టు పొట్టు తిరుగుతాం ఇలా.
గేట్ వేసుకోరా. ఈ వాచ్ మా అన్న కొనిచ్చిండు, బర్త్డే గిఫ్ట్ ఇచ్చిండు. కానీ ఏ రోజు దీన్ని ఛార్జింగ్ పెట్టా, ఏదో అట్లా పెట్టుకున్నా అంటే పెట్టుకున్న స్టైల్కి అంతే. స్మార్ట్ వాచ్ ఉన్న వాళ్ళందరూ ఇది చేస్తారు, ఒకసారి కామెంట్ అయితే చేయండి. స్మార్ట్ వాచ్ కొనడానికి అందరికి స్మార్ట్ వాచ్ అందరికీ ఉంటుంది, ఛార్జింగ్ పెట్టినా గొప్ప. పెట్రోల్ అయితే లేదు, పెట్రోల్ కొట్టి అలా పెట్రోల్ అయితే చూపిస్తుంది, పెట్రోల్ కొట్టియమని. అన్న ఉన్నాడు. దీని పేరు మా అన్న ఏం పెట్టినట్టే చింగ్ చాంగ్, చింగ్ చాంగ్ అని పెట్టింది దీని పేరు. మా అన్నకి ఇది చింగ్ చాంగ్ లెక్క కనబడదట, అందుకే చింగ్ చాంగ్ అనే పేరు పెట్టింది దీనికి. మన కార్ అయితే సమ్మన ఎత్తా ఉంటుంది, i20 Asta ఇది. మన మొత్తం కూడా కొట్టుకొచ్చిండు, మా నాన్న కొట్టించాడు, మేము తిరుగుడు. పెట్రోల్ అయితే కొట్టిద్దాం. పేమెంట్ అయితే అయిపోయింది. జీరో చూసుకున్నాడు, జీరో చూసుకున్నాడు. హాయ్ బాబాయ్,
Hi,
welcome to my channel, నేను నా ఊరు.
okay, thank you.
మా బాబాయ్ ఇప్పుడే వచ్చిండు, వరంగల్కి అయితే స్టార్ట్ అవుతాను. బాబాయ్ ఒక్కసారి ఒక పల్లె పాటతో స్టార్ట్ చేయి బాబాయ్,
ఏం పల్లె పాట పాడమంటావు?
ఏదైనా ఒక పల్లె పాట పాడు
పాటలు మర్చిపోయి చాలా రోజులు అవుతుంది వరుణ్ యాదవ్.
ఒక్కసారి, పల్లె పాట ఒకటి వాడు బాబాయ్. పాడతావు కదా బాబాయ్ ఇప్పటికి. 3 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టిండు బాబాయ్. బాబాయ్ కష్టపడి చాలా కష్టపడి పైకి వచ్చిండు.
బాబాయ్ బాగా కష్టపడి పైకి వచ్చిందంటావు.
అంతే కదా బాబాయ్.
ఈ రోజులలో కష్టపడిన అందరు కష్టపడతాను.
ఒక పాట పాడు. ఎప్పుడైనా నేషనల్ అయితే ఎక్కినాం మనం. బాబాయ్ ఒక పాట పాడు బాబాయ్.
నిన్ను ఇడిసి నేను పోయి చాలా ఏండ్లు దాటుతున్నదమ్మా, నిన్ను ఇడిసి నేను పోయి చాలా ఏండ్లు దాటుతున్నదమ్మా, ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి. మూల సుక్క ఒడువంగానే బాల సంతుల గంట నిద్ర లేపేది, మస్క చీకటిలోన మా పల్లె లేసేది, పచ్చని చెట్లల్ల పక్షుల కిలకీల, కోళ్ళ గూటిలోన కోడి పుంజుల కూత, అమ్మలక్కాలంతా అలుకు పూతల వెంట, అమ్మలక్కాలంతా అలుకు పూతల వెంట, ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
మన్నెగుట్ట మైసనగుట్ట నడుమ రఘుపతి బోరెంక నుంచి బగబగ సూర్యుడు బయటికొచ్చేది, తుకతుక పొయ్యి మీద కూర ఉడికేది, సద్ది కట్టుకొని అవ్వయ్య పనికి మేము బడికి, ఎవ్వల పనులకు వారెళ్ళిపోయేది, ఎవ్వల పనులకు వారెళ్ళిపోయేది. ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఉన్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
పైసలాట పల్లి సెండిలాట, తొక్కుడు బిల్ల సిక్కుడు గుల్ల, సిర్రెగోనె బొంగరాలు గోటీలు, దాగిల్ల మూగిల్ల కోతి కొమ్మచ్చి, తప్పలాట చింత గింజలాడుతుంటే అవ్వ విలువగానే ఇంట్లో చేరేది, అవ్వ విలువగానే ఇంట్లో చేరేది. ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి. సంపతుగాడు సామిగాడు అశోకుగాడు అందరం కలిసి సింతల్ల బాయిల ఈత కొట్టబోతే నీళ్ళ మీద నీరుగా దీవించు తల్లి, నీ ఒళ్ళోకి వస్తాను పల్లె, నన్ను సల్లంగా దీవించు తల్లి.
సూపర్ బాబాయ్,
ఇంకా ఉన్నది పాట అది, కాకపోతే మధ్యలో కట్ చేసిన.
నిజంగా బాబాయ్. అవన్నీ తప్పకుండా అవన్నీ అలా ఉన్న పాట వింటే కాదు, పాటలు ఉన్న మీనింగ్ అనేది అర్థం చేసుకోవాలి. ఆ అర్థం నువ్వు పాడతా ఇంతకుముందు విన్నా కానీ ఇవన్నీ వినలే ఎప్పుడు.
మనం చిన్నప్పటి నుంచి మనం ఆడిన ఆటలు, పాడిన పాటలు, మన పండుగలు అన్నీ మన సాంప్రదాయాలను గుర్తు చేసేదే ఈ పాట.
ఆడిన ఆటలు పాడిన అసలు ఇప్పుడు నువ్వు చెప్పిన ప్రతి ఒక్కటి నేను చేసిన అలా. అంటే లాస్ట్కి చెప్పిన లైన్ నాకు అర్థం కాలేదు బాబాయ్. నీ ఒళ్ళోకి వస్తానంటే ఏంటిది?
అంటే పల్లెని వదిలిపెట్టిపోయినాం కదా, ఎక్కడున్నా నిన్ను మరవనమ్మా, మళ్ళీ నీ ఒళ్ళోకి వస్తాను, ఏడ ఉన్నా కానీ నిన్ను మరవనమ్మా, నీ ఒళ్ళోకి వస్తాను పల్లె, నన్ను సల్లంగా దీవించు తల్లి, మళ్ళీ నీ దగ్గరికి వస్తా, ఎక్కడ పోయినా ఈ పల్లెని మర్చిపోను, నేను పుట్టిన ఊరును మర్చిపోను.
అంటే మళ్ళీ ఇంటికి వస్తా. ఇలా ప్రతి ఒక్కరికైతే ఊరు అనేది ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది.
హలో,
ప్రతి ఒక్కరు ఏం చేసినా సరే, మీరు ఎక్కడున్నా సరే ఊరినైతే మర్చిపోకండి.
సరిపోతుందా వాట్సాప్ చేస్తే? వస్తున్నావు ఆల్రెడీ, జాగ్రత్త దాటినా. ఓకే, పోయినావా షాప్ పోయినావా?
హాస్పిటల్కి అయితే వచ్చేసినాం, డాక్టర్ సత్యంస్ క్లినిక్. బాబాయ్ అయితే లోపలికి పోయిండు. నేను ఇక్కడ పార్కింగ్లో, బయట పార్కింగ్లో బండి పెట్టుకొని ఇక్కడ ఆయన వస్తుంటే డ్రైవింగ్లో వీడియో ఎందుకని తీయలేదు. సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, ఒకటే మొత్తుకుని పట్టుకున్నాడు అయితే. చింగ్ చాంగ్ ఆడు, చింగ్ చాంగ్. ఇప్పుడే వరంగల్ పోయి అయితే వచ్చేసిన, అయిపోయింది. ఫాలోఅప్స్ ఉండే కొన్ని ఫాలోఅప్లు చేసేసిన, అయిపోయింది. మన వాళ్ళు ఏం చేస్తారు, మన వాళ్ళు ఏం చేస్తారో చూస్తాను. అన్నా నమస్తే, అంత మంచిగా అన్నా? నడిపిస్తాను, నడుస్తాను, నీది నడుస్తాంది మొత్తం. సీఎన్ వచ్చారు, కంకి తీసుకొచ్చిండు, కంకి తిన్నా. చూద్దాం మన వాళ్ళు ఏం చేస్తారో చూపిస్తాం మీకు. వికాస్ అన్న అయితే బండి అయితే రెడీ చేస్తాను మొత్తం. ఇది అన్న బండి.
కారు మనదేనా? కారు మనదేనా?
మనమే సార్.
ఎంత తీసుకున్నారు?
సార్ ఏమైందన్న అన్న బండికి?
ఆయిల్ కడతాను.
ఆయిల్ కడతాం. ఏ ఆయిల్ కడతాం? దేన్ని డిస్క్?
ఇది కొడుతుంటే ఓకే, ఇది టైట్ చేసినాం అనుకో, ఇది కింద నుంచి కారుతుంది, రివర్ నుంచి.
డిస్క్దా? అన్నని ఎక్కడన్నా చూసినట్టున్నదా? ఇంత ఉంది ఎప్పుడన్నా వీడియోలలో ఉన్నావా అన్న? యూట్యూబ్లో
అనేది కారుతుంది అన్న, టైట్ చేస్తే కారుతుంది.
యూట్యూబ్లో పాపతో ఉంటాయి.
ఉన్నావా?
నీకు వస్తాను.
చెప్పు ఒకసారి, మీ పాప ఎవరు ఏంది చెప్పు. మా ఛానల్లో పెడతా నేను.
నేను కార్తీక దీపం హిమ sahruda Frooty అంటే యూట్యూబ్ ఛానల్.
sahruda Frooty వాళ్ళ నాన్న అన్న మన కస్టమరే. మనం ఎన్ని 4 సంవత్సరాలు అవుతుంది అన్నకు పండించి, ఇప్పటిదాకా అయితే ఏ ప్రాబ్లం అయితే లేదు. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నా. కొంచెం వర్క్ అవుతున్నది, కొంచెం బిజీ బిజీ ఉన్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Until then take care, bye bye, see in the next video, bye bye.